హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నేను blouse ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. మొన్న కటింగ్ వీడియో పెట్టాను కదా, ఇంతకుముందు వీడియో చూడని వాళ్ళు అది చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా వీడియో, రౌండ్ నెక్ బాగా వచ్చింది కదా, జాకెట్ కూడా నీట్గా అలా కుట్టుకోవచ్చు అన్నమాట. బాగా నీట్గా కొలతలతోటి ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. బ్లూ కలర్ది ఆది blouse అండి, నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి నడుము పట్టి కుట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. నడుము పట్టి రెండు ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అది జాయిన్ చేసుకొని మళ్ళీ తిప్పి పైన ఖర్చు మీద ఒక కుట్టేసుకోవాలన్నమాట. అట్లా వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. చూసారు కదా అట్లా. తర్వాత వచ్చేసి మెడ పట్టీలు జాయిన్ చేసుకుందాం. డబల్ డబల్ కట్ చేసుకున్నాం కదా, ముందు ఆ డబల్ డబల్ వరకు జాయిన్ చేసుకొని తర్వాత మళ్ళీ వాటిని కలిపి జాయిన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా అట్లా ఆ ఖర్చు అంతా ఒకవైపుకి వచ్చేలాగా మొత్తం బార్కి కుట్టేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ పట్టీలు అండి. షేప్ పట్టీలు కుట్టేసుకుందాం. మనం కిందకి కూడా అదే క్లాత్ కట్ చేసుకున్నాం కదా డబలు, అట్లా అన్నమాట కుట్టేసుకోండి. అవి కూడా చూసారు కదా, అవి ఒక కింద ఒకటి పైన ఒకటి పెట్టేసేసి బార్కి కరెక్ట్గా నీట్గా పట్టుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. జాయిన్ చేసుకున్న తర్వాత తిప్పి మళ్ళీ పైకి కుట్టేసుకోవాలన్నమాట. అట్లా వేసేసుకున్న తర్వాత రెండోది కూడా అట్లనే సేమ్ కుట్టేసుకొని ఖర్చు ఏమన్నా మిగులు ఉంటే కట్ చేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలన్నమాట. అట్లా కుట్టుకున్న తర్వాత చూసారు కదా, రెండోది కూడా కుట్టేసుకున్నాను అన్నమాట. కుట్టేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని రెండు సమానంగా ఉండేలాగా చూసుకోవాలి అట్లా అనమాట. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ మనం క్రాస్ తీసేసి పెట్టుకున్నాం కదా కటింగ్ చేసేటప్పుడే, చూసారు కదా, అట్లా కటింగ్ చేసేటప్పుడే క్రాస్ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అంచు మడిచి బార్కి కింద వైపు కుట్టుకోవాలన్నమాట. బార్ కుట్టేసుకున్నాం కదా, 2 హ్యాండ్స్ కదా, మధ్యలో జాయింట్ వచ్చేది, ఆ జాయింట్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వెనక భాగం తీసుకోవాలన్నమాట. వెనక భాగం తీసుకొని మనం ముందుగానే కుట్టి పెట్టుకున్నాం కదా పట్టి, నడుం పట్టి, దాన్ని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకొని మళ్ళీ పైన అట్లా నేను చూపిస్తున్న విధంగా పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఆ పైన కుట్టేసుకోవడం వల్ల లోపలికి easyga మడుచుకోవచ్చు అన్నమాట పట్టీని. చూసారు కదా, అట్లా మడిచేసుకొని మధ్యలో ఉంటాయి కదా టక్స్ నడుము దగ్గర, అవి వేసేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర సెంటర్లో పట్టుకోవాలి. సెంటర్లో పట్టుకొని కింద దాకా అట్లా సమానంగా పట్టుకొని డాట్ వేసుకోవాలి. డాట్ క్రాస్గా వేసుకోవాలండి. చూసారు కదా, అట్లా క్రాస్గా అట్లా వేసుకోవాలన్నమాట. అట్లా రెండో పక్క కూడా షోల్డర్ దగ్గర సగం నుంచి పట్టుకొని ఇంకా రెండు డాట్ కూడా వేసుకోవాలి. ఒకటి కిందకి ఒకటి పైకి కాకుండా మనం ఇంతకుముందు వేసుకున్నాం కదా కుట్టు, ఆ కుట్టు ఎట్లా అయితే వేసుకున్నామో దానికి సమానంగా ఉండేటట్టు వేసుకోవాలన్నమాట. లేకపోతే ఒకటి కిందకి ఒకటి పైకి వస్తాయి అన్నమాట. చూసారు కదా, పైన అట్లా లైన్ లైన్ దాకా కరెక్ట్గా రావాలన్నమాట. రెండు పట్టీలు వచ్చేసినాయి కదా. ఇప్పుడు నడుము పక్కన పెట్టేసుకొని ముందుల వైపు పాటలు కుట్టేసుకుందాం అనమాట. ఇట్లా మనం టిక్ పెట్టేసుకున్నాం కదా, డాట్లు కూడా పెట్టేసుకున్నాం కదా, డాట్లు రెండు కలిపేసి కుట్టుకోండి. ఇక్కడ టిక్ పెట్టినంత వరకు, మార్క్ వేసినంత వరకు కుట్టుకోవాలి.
కుట్టుకొని అక్కడ చూసారా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆ మడత అనేది కుట్టులోకి పోకుండా ఉంటుంది అనమాట. కుట్టులోకి పోతే షేప్ సరిగా రాదు, అందుకని చెప్పేసి కట్ చేసుకున్నాం అనుకో మనకి ఇబ్బంది ఉండదు అనమాట. అట్లా చూసారు కదా, ఉక్సులు పట్టికల్లి కూడా పట్టుకొని సెంటర్లో పట్టుకొని వేసుకోవాలి కుట్టు. మనం వేసుకున్న కుట్టు దాకా పోనీయకూడదండి. మనం ఫస్ట్ వేసుకున్నాం కదా కింద అది షేప్ది, అక్కడ దాకా పోనీయకుండా కొంచెం అవతలకు ఉండేటట్టుగానే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక కల్లి వేసుకుందాం అనమాట. ఈ రెండిటికి మధ్యలోకి పట్టుకోవాలి, పట్టుకొని వేసేసుకోండి. చూసారు కదా, అట్లా వేసేసుకొని కుట్లు మూడు చూసారా నీట్గా వచ్చేసి అట్లా రావాలన్నమాట. ఇట్లా వస్తే షేప్ అనేది నీట్గా ఉండిద్ది. చూసారు కదా, అట్లా కుట్టేసుకోండి మీరు కూడా. ఆ రెండోది కూడా అంతేనండి, అట్లనే వేసేసుకోవాలి కుట్లు. ఇట్లా కట్ చేసేసుకున్నారుగా, అటు సైడ్ ఇటు సైడు వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా, అయిపోయింది. రెండోది కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు షేప్ పట్టీలు జాయిన్ చేసుకుందాం. ఒక పట్టీ వచ్చేసి పైనుంచి పెట్టుకోండి, ఒకటేమో అడుగు నుంచి వేసుకోండి. అంటే ఎట్లా క్రాస్ కట్ చేసుకున్నది అట్లా క్రాస్ కల్లి పెట్టేసుకుని వేసుకోవాలన్నమాట. అటు క్రాస్ కల్లి వచ్చేటట్టు పెట్టుకుని ముక్కని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన కూడా ఒక కుట్టు వేసుకోండి అనమాట. అట్లా పైన కుట్టు. తర్వాత సెకండ్ పార్ట్ ఉంది కదా, దానికి పై వైపున వస్తుంది చూడండి షేప్ బెల్ట్, పై వైపున పెట్టి వేసుకోవాలి. ఇందాకటిది అడుగును పెట్టి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి వేసుకోవాలి.
దీనికి కూడా పైన ఒక కుట్టే వేసేసుకోండి నీట్గా. ఇట్లా కుట్టేసుకున్నారు కదా. తర్వాత ఉక్సులు పట్టీలు కాజాల పట్టీలు వేసేసుకుందాం. మనం కట్ చేసుకునేటప్పుడు ముక్కలు తీసి పెట్టుకున్నాం కదా, అవి తీసుకొని క్రాస్ లేకుండా నీట్గా రెండు కట్ చేసుకుందాం. అట్లా రెండు ముక్కలు తీసుకున్నాం అన్నమాట. దాన్ని ఉక్సులు పట్టి ఒకటి, కాజాల పట్టి ఒకటి అన్నమాట. ఇప్పుడు వేసుకుంటుంది మనం కాజాల పట్టి అండి. పైన మెడ వైపు నుంచి, మెడ భాగం నుంచి వచ్చిందనమాట కాజాల పట్టి. కింద కొంచెం హోల్ చేసుకోండి, మడత పెట్టుకోండి కొంచెం లోపలికి అట్లా మడత పెట్టుకుని వేసుకున్నాం కదా. అటు కొంచెం అంచు మడిచేసి లోపలికి అట్లా పెట్టుకోండి అనమాట. అంటే బయటికి కనపడాలి కాజా పట్టి. అంచు వరకు మడిచేసి లోపలికి మడత పెట్టేసుకుని బోర్కి కుట్టేసుకున్నాను అనమాట. అట్లా బయటికి కనపడేలాగా మడత పెట్టుకొని వేసేసుకోండి. బోర్కి వేసేసుకున్న తర్వాత పక్కన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే ఆ రెండింటి కుట్ల మధ్యలో మనం కాజాలు వేసుకోవాలి కాబట్టి అట్లా దాని పక్కనే ఇంకో కుట్టు వేసేసుకోండి. వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఉక్సులు పట్టి వేసేసుకుందాం. ఉక్సులు పట్టి వచ్చేసి షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి వేసుకోవాలండి. ఉక్సులు పట్టి కూడా అట్లా మడత పెట్టేసి పెట్టుకోవాలి. మడత పెట్టేసి పెట్టుకొని పైదాకా కుట్టేసుకోవాలి. దీనికి పైన కుట్టేసుకోవాలండి, ఎందుకంటే ఉక్సులు పట్టీది లోపలికి మొత్తం మడిచేయాలన్నమాట. మనం లోపలికి మడుచుకోవడానికి easyga ఉంటుంది కాబట్టి ఉక్సులు పట్టీకి పైన కుట్టేసుకోవాలి. వేసుకున్న తర్వాత పట్టీ మొత్తాన్ని లోపలికి మడిచేయాలండి. లోపలికి మడిచేసి కుట్టేసుకోవాలి. అంటే బయటికి కనపడకూడదు, లోపలికి వేసేసుకోండి. అట్లా వేసేసుకోండి లోపలికి. నేను మడత పెట్టిన విధంగా మడత పెట్టేసి మీరు కూడా పట్టీ వేసేసుకోండి. అది చూసారు కదా, అట్లాగా వేసేసుకొని బోర్కి ఒక కుట్టేసుకోండి.
కుట్టు వేసేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు రెండింటిని వెనక భాగానికి జాయిన్ చేసేసుకుందాం. ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు చూసుకోవాలండి. ఒకటి ఎక్కువ తక్కువ వస్తాయి ఒక్కొక్కసారి, చూసుకొని ఇదిగో కొంచెం జస్ట్ కొంచెం వచ్చింది చూసారా, ఆ కొంచెం ఉన్నదాన్ని కట్ చేసేసుకోండి. అట్లా కట్ చేసుకుంటే రెండు సమానంగా వచ్చాయన్నమాట. అట్లా సమానంగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు వెనక భాగం తీసుకొని జాయిన్ చేసేసుకోవాలన్నమాట. చంక కల్లి పెట్టేసేయాలండి. ముందు పార్ట్ అనేది చంక కల్లి చంక, మెడకల్లి మెడ వచ్చేటట్టు వేసుకొని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర రెండు రెండు కుట్లు వేసేసుకోండి. ఏవైనా రెండు రెండు కుట్లు వేసేసుకోవాలండి. గట్టిగా blouse కుట్లు తొందరగా ఊడకుండా ఉండిద్దనమాట. అట్లానే నెక్స్ట్ ఆ షోల్డర్ దగ్గర కూడా అట్లానే జాయిన్ చేసేసుకోండి. రెండు రెండు కుట్లు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్స్ మనం ముందే టిక్ పెట్టుకున్నాం కదండి, క్రాస్ తీసుకున్న కల్లి మనం గుర్తు కోసం అదిగో క్రాస్ తీసుకున్న కల్లి టిక్ పెట్టుకున్నాం కదా. ఆ టిక్ ఉన్న క్లాత్ని ముందు భాగం వైపు నుంచి పెట్టుకోవాలన్నమాట. చూసారా, ముందు భాగం వైపు నుంచి పెట్టుకోవాలి. మధ్యలో డాట్ ఉంటుంది చూసారా, ఆ డాట్ దగ్గర నుంచి అట్లా కలిపేసుకుంటూ చివరగా తీసుకురండి. ఎందుకంటే మధ్యలో ఉన్న డాటు షోల్డర్ దగ్గర సెంటర్లో ఉండాలన్నమాట. మధ్యలో ఉన్న డాటు అట్లా హ్యాండ్ అంతా కలిపేసుకుంటా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. ఒకటి ముందుకి ఒకటి వెనక్కి పెట్టుకోకుండా రెండు కలిపి నీట్గా పట్టుకొని నిదానంగా అయినా కుట్టుకోండి చివరి వరకు. ఇట్లా రెండు కలిపేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. చూసారు కదా, సెంటర్లో వచ్చేసింది ఆ మార్క్ అనేది. నేను చెప్పేది క్రాస్ దగ్గర ఉన్న మార్క్ కాదండి, క్రాస్ దగ్గర ఉన్న మార్క్ కాకుండా పైన పెట్టుకున్నాం కదా టిక్ ఒకటి, అదనమాట. అది షోల్డర్ దగ్గర కరెక్ట్గా షోల్డర్ దగ్గర వచ్చేటట్టు చూసుకోవాలి. అట్లానే ఇటువైపు ఇటువైపు జాయిన్ చేసుకోండి. ఆ హ్యాండ్ ఎట్లా అయితే జాయిన్ చేసుకున్నామో అట్లా.
అట్లానే సెంటర్లో పెట్టుకొని చూసుకుంటా వచ్చి అక్కడ నుంచి జాయిన్ చేసుకోండి అన్నమాట. చూసారు కదా, జాయిన్ చేసుకున్నాం కదా, అది కూడా రెండో కుట్టు వేసేసుకోండి. మళ్ళీ రెండో కుట్టు వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, ముడత లేకుండా నీట్గా ఎట్లా వచ్చేసిందో. మనం టిక్ పెట్టుకున్నాం కదా, లైన్ అది మార్క్ చేస్తున్నాం కదా, ఆ మార్క్ వరకు అది మడత పెట్టుకోవాలి. క్లాత్ మడత పెట్టుకొని వెనక్కి తిప్పేసుకోవాలన్నమాట. క్లాత్ మడత పెట్టుకొని వెనక తిప్పేసుకోండి. క్లాత్ వెనక తిప్పేసి రెండు కలిపి పట్టుకోవాలి. అట్లా పట్టుకొని ఆది blouse తీసుకొని హ్యాండ్స్ మనకి ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజు ఆ కుట్టు వరకు, జాకెట్కి కుట్టు ఎక్కడ దాకా ఉందో ఫస్ట్ కుట్టు అక్కడ వరకు పెట్టుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి మనం కుట్టు వేసుకోవాలి కిందకి. అట్లానే కొంచెం కుట్టుకున్న తర్వాత చంక దగ్గర చూసుకోవాలన్నమాట. చంక దగ్గర రెండు ఖర్చులు సమానంగా పట్టుకొని చూసుకోవాలి. చూసారా, షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని చంక కుట్టు వరకు అట్లా పట్టుకొని జాకెట్ మీద మనం చూసుకోవాలి. ఆది blouse పెట్టి చూసుకొని అక్కడ వరకు వచ్చింది కదా, అక్కడ వరకు వచ్చింది కాబట్టి ఆ కుట్టు క్రాస్గా అక్కడ వరకు రానివ్వండి. ఇట్లా వేసేసుకున్నాం కదా. ఇక కింద వైపు అనమాట, షేప్ బెల్ట్ దగ్గర పెట్టేసుకోండి మార్కు. షేప్ బెల్ట్ దగ్గర ఉక్సుల పట్టి దగ్గర నుంచి అటువైపు కుట్టు వరకు చూసుకొని ఎంతైతే ఉందో అంత అక్కడ వరకు కుట్టేసేసుకోండి. ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, ఇటువైపు కూడా అట్లానే చూసుకొని ఆది blouse తోటి హ్యాండ్ లూజు, చంక లూజు, కింద నడుం లూజు చూసుకుని అట్లానే సేమ్ బార్కి కుట్టు వేసేసుకోండి.
కుడి చేయి ఒక్కొక్కరికి కుడి చేయి కొంచెం లావుగా ఉంటుంది, ఎడం చేయి సన్నగా ఉంటుంది కదండి. అట్లాంటి వాళ్ళు blouse పెట్టి చూసుకోండి అనమాట. ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ చూసుకొని అట్లా వేసేసుకోండి. ఇప్పుడు చంక దగ్గర కూడా సేమ్ అట్లానే చూసుకొని కుట్టు వేసేసుకోండి. కింద షేప్ బెల్ట్ దగ్గర కూడా అట్లానే చూసుకొని వేసుకోండి అనమాట. ఉక్సులు పట్టే దగ్గర నుంచి కుట్టు వరకు చూసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. అట్లా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కరెక్ట్గా ఉందో లేదో నడుం దగ్గర చూసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వచ్చినాయి అనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఎక్కువ వచ్చిందనుకోండి నడుము, ఒక కుట్టు ఎక్స్ట్రా యువతలకి పెట్టి వేసేసుకోవచ్చు అన్నమాట. కరెక్ట్గా వస్తే అవసరం ఉండదు. నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి. నాకు ఇంకా మళ్ళీ కుట్టు వేసుకునే పని లేదనమాట. కరెక్ట్గా వచ్చేసింది కదా, సరిపోయిందనమాట. చూసుకోండి షేప్ బెల్ట్ అట్లా అటు షేప్ బెల్ట్ ఇటు షేప్ బెల్ట్ అన్నీ కరెక్ట్గా చూసుకొని కుట్లు వేసేసుకోండి. మనం ఇందాక ఒక్కొక్క కుట్టి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఖర్చు కోసం 2 కుట్లు వేసుకున్న తర్వాత ఆ కుట్టు కాకుండా తర్వాత ఇంకా 2 కుట్లు వేసుకొని చూసారు కదా, అట్లా 1 2 3 3 కుట్లు వేసుకున్నాం కదా. ఇక ఆ ఖర్చు అంతా మనకు అవసరమైనంత వరకు ఉంచుకొని మిగిలింది కట్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత నీట్గా అట్లా కట్ చేసుకోండి మీరు కూడా. నెక్స్ట్ ఆ హ్యాండ్ కూడా అంతేనండి, అట్లానే 3 కుట్లు వేసేసుకున్నాం కదా, ఇటువైపు కూడా కట్ చేసేసుకోండి అనమాట. మీకు అవసరమైనంత వరకు ఖర్చు ఉంచుకొని మిగిలింది కట్ చేసుకోండి. చూసారు కదా నీట్గా వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు మెడ వైపు మెడపట్టి జాయిన్ చేసుకుందాం అనమాట. ఇందాక అన్నీ జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా మెడపట్టిని తీసుకొని చివర అంచు కొంచెం మడవాలన్నమాట. మడిచి మెడ దగ్గర నుంచి ఉక్సులు పట్టి దగ్గర నుంచి పెట్టి నీట్గా దాని మెడ అంతా కలుపుకుంటూ ముక్కని జాయిన్ చేసుకుంటూ రావాలి. రెండు కలిపి పట్టుకోవాలండి నీట్గా, ఒకటి వెనక్కి ఒకటి ముందుకి పట్టుకోకుండా హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా నీట్గా పట్టుకొని జాయిన్ చేసుకుంటా మెడ చివరి వరకు జాయిన్ చేసుకుంటా రావాలన్నమాట.
చివర కూడా క్లాత్ కొంచెం లోపలికి మడిచేయండి. అట్లా మడవడానికి కొంచెం ఉంచుకొని అక్కడ వరకు కట్ చేసేసుకోండి అనమాట. చూసారా, క్లాత్ ఉంది కదా, అది కొంచెం లోపలికి మడుచుకోవాలన్నమాట. మడుచుకోవడానికి ఉంచుకొని కట్ చేసుకోవాలి మిగిలింది. ఇప్పుడు చూసారు కదా, అట్లా లోపలికి మడిచేసుకోవాలి. పట్టి కొంచెం సన్న పట్టీలాగా మడుచుకుని పైకి కొంచెం పట్టి, చిన్న పట్టి ఉంచుకొని కుట్టేసుకోవాలి లోపలికి మడిచి. వారికి అట్లా మడుచుకుంటా కుట్టేసుకుంటా చివరి వరకు రావాలన్నమాట. చూడండి, ఒకే టైప్లో మడుచుకుంటూ వచ్చాం కదా, ఒక చాట ఎక్కువ ఒక చాట తక్కువ కాదు, అట్లా ఒకేలాగా మడుచుకుంటూ వస్తే నీట్గా వచ్చిందనమాట మెడపట్టి. కానీ బార్కి అట్లా మడుచుకుంటూ రావాలి. మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంది కదా, మిగిలిపోయిన క్లాత్, అది నీట్గా కట్ చేసుకోవాలి. blouse అంతా వెనక్కి వేసేసుకొని మెడపట్టి ముందలకు వేసేసుకోండి. అప్పుడు మీకు కట్ చేసుకోవడానికి నీట్గా ఉండదన్నమాట. బార్కి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా అట్లా కట్ చేసుకోండి నీట్గా. కట్ చేసుకున్నాం కదా, మనం అది లోపలికి మడిచేసి చేతి పని చేసుకోవడానికి అన్నమాట. చూసారు కదా, అంతా సమానంగా ఎట్లా వచ్చిందో అట్లా లోపలికి మడి చేతి పని చేసుకోవడానికి అన్నమాట. నేనైతే మిషన్ మీద కుట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నాది జిగ్జాగ్ మిషన్ కదా, అందుకని చెప్పేసి మెడ మీద కుట్టేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, అట్లా వచ్చేసింది అనమాట. కుట్టేసేసుకున్నాను. చూసారు కదా, blouse కుట్టడం అయిపోయిందనమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా blouse వచ్చిందో లేదో లూజ్ చూసుకోవడం ఎట్లా అంటే, ఉక్సుల పట్టీ ఉంది కదా, ఉక్సుల పట్టీ వైపు లూజు చంక దాకా, చంక కుట్టు దాకా, ఉక్సుల పట్టీ దగ్గర నుంచి చంక కుట్టు దాకా రెండు కలిపేసి పట్టుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినాయి అనుకోండి, అప్పుడు కరెక్ట్గా రాలేదన్నమాట. ఇప్పుడు మనకైతే కరెక్ట్గా వచ్చింది. వెనక భాగం కూడా అంతే, వెనక భాగం లూజ్ కూడా ఆ చంక దగ్గర ఈ చంక దగ్గర పట్టుకొని చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. అట్లానే ఉక్సులు పట్టి కాజాల పట్టీ దగ్గర కూడా అంతే, రెండు కలిపేసి పట్టుకున్నాయి. కరెక్ట్గా వచ్చింది కదా, కరెక్ట్గా వచ్చేసింది. జాకెట్ అంతా బాగా నీట్గా వచ్చిందని అర్థం అనమాట. నడుము కూడా అట్లానే సేమ్, నడుము దగ్గర కూడా అంతే సేమ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవడమేనండి. చూసారు కదా, కరెక్ట్గానే వచ్చిందనమాట. నేను చెప్పిన ప్రకారం కొలతలు కట్ చేసుకొని నేను చెప్పినట్లు కుట్టుకుంటే సేమ్ నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో ఇవాళ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.